రిషిధార ఈ పేరుతో స్టార్ మా ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అవసరం లేదు. స్టార్ మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషిధారగా కన్నడ నటులు ముఖేష్ గౌడ, రక్షా గౌడ తమ నటనతో తెలుగు ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యారు. ఈ సీరియల్లో రిషి, వసు నటనకు ప్రేక్షకులు ఎంతగా కనెక్ట్ అయ్యారంటే కేవలం వీరిద్దరి కోసమే ఈ సీరియల్ను చూసేవారున్నారంటే ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటిది ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్ను సడన్గా ముగించేయడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. రిషి ఈ సీరియల్లో దాదాపుగా 3 నెలల నుండి కనిపించడం లేదు. రిషికి జిమ్లో గాయాలయ్యాయంటూ, ఇంకా ఈ సీరియల్ టీంతో రిషికి విభేదాలు వచ్చాయని, అందుకే షూటింగ్కి రావడం లేదంటూ రకరకాల వార్తలు స్ప్రెడ్ అవుతున్నాయి. ఫిబ్రవరి 17న రక్షాగౌడ బర్త్డే సందర్భంగా సీరియల్ యూనిట్ సమక్షంలో వసు బర్త్డేను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసి ఆ ఫొటోస్ను నెట్టింట షేర్ చేశారు ఈ సీరియల్ టీం. వసు బర్త్డే సెలబ్రేషన్స్లో ఎంతమంది ఉన్నా అక్కడ రిషి లేని లోటు ఈ సీరియల్ ఫ్యాన్స్కు చాలా ఉంది. కనీసం వసు బర్త్డేకి వచ్చి తనకి బర్త్డే విషెస్ను తెలియజేయొచ్చుగా అంటూ వీరి ఫ్యాన్స్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కామెంట్ల వర్షం కురిపించారు. అయితే ఈరోజు రిషి సోషల్ మీడియా వేదికగా వసుకు కేక్ తినిపిస్తున్న ఫొటోస్ను తన అభిమానులకు షేర్ చేస్తూ my lovely fans కోసం అంటూ షేర్ చేశాడు. దీంతో రిషిధార ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోయారు. ఇది కదా మాకు కావాల్సిందంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.